రవి, ఈ గట్టి రాళ్ళు ఎప్పుడూ ఇలాగే ఉంటాయా? అవి ఎలా పుట్టాయి?
రాళ్లు ఎప్పుడూ మారుతూనే ఉంటాయి సిరి. ఇది ఒక గొప్ప ప్రయాణం. దీనినే మనం రాక్ సైకిల్ అంటాము. భూమి లోపల ఉండే మ్యాగ్మా బయటకు వచ్చి చల్లబడినప్పుడు అగ్నిశిలలుగా మారుతుంది.
అంటే ఈ గట్టి నల్లని రాళ్ళు ఒకప్పుడు ద్రవమన్నమాట. చాలా ఆశ్చర్యంగా ఉంది.
కాలక్రమేణా గాలి మరియు వర్షం వల్ల ఈ పెద్ద రాళ్లు చిన్న ముక్కలుగా విరిగిపోతాయి.
అవును, వీటిని మనం ఇసుక లేదా చిన్న రాళ్ళు అని పిలుస్తాము కదా?
ఈ చిన్న ముక్కలను నదులు మోసుకెళుతాయి. వీటిని సెడిమెంట్స్ లేదా అవక్షేపాలు అంటారు.
ఇవి ఎక్కడికి వెళ్తాయి? నది చివరలో ఇవి పేరుకుపోతాయా?
సముద్రపు అడుగున ఇవి పొరలు పొరలుగా పేరుకుపోతాయి. వేల ఏళ్ల ఒత్తిడి వల్ల ఇవి అవక్షేపశిలలుగా మారుతాయి.
ఓహో, అంటే రాళ్లు కూడా పొరలు పొరలుగా ఏర్పడతాయన్నమాట. చాలా బాగుంది.
ఈ రాళ్లు భూమి లోపలికి వెళ్ళినప్పుడు విపరీతమైన వేడి మరియు ఒత్తిడికి గురవుతాయి.
అప్పుడవి కరిగిపోతాయా లేదా వేరే రకంగా మారుతాయా?
అవి కరగవు, కాని రూపాంతర శిలలుగా మారుతాయి. ఉదాహరణకు సున్నపురాయి మార్బులుగా మారుతుంది.
అంటే రాళ్లు తమ రూపాన్ని కూడా మార్చుకోగలవన్నమాట. ఇది అద్భుతం.
చివరికి ఈ రాళ్లు భూమి లోపలికి వెళ్లి కరిగిపోతాయి. మళ్లీ మెగ్మాగా మారి కొత్త చక్రం మొదలవుతుంది.
అందుకే దీనిని రాక్ సైకిల్ అంటారు. ఇది ఎప్పటికీ ఆగిపోని ప్రయాణం కదా?
కరెక్ట్. ప్రకృతిలో ఏదీ శాశ్వతం కాదు, అంతా మార్పు చెందుతూనే ఉంటుంది.
ఈరోజు రాళ్ల గురించి చాలా గొప్ప విషయాలు తెలుసుకున్నాను. ధన్యవాదాలు రవి.